దేహానికి దెబ్బ తగిలితే మందు కావాలి, అదే ఆత్మకి తగిలితే మందు బదులు కవిత్వం తాగాలి అంటారాయన. అలా మనసు మీద మత్తుమందులా పనిచేసే పాటలతో భుజం మీద చేయేసి నేనున్నా అన్నారు. మది పలికే ప్రతి భావనను స్నేహితుడిలా దగ్గరుండి పంచుకున్నారు. తెలుగు తెర మీద తన సిరాతో సిరివెన్నెలలు కురిపించిన సీతారామశాస్త్రి జయంతి సందర్భంగా ఎంత సినిమా పాటైనా సరే దానికి సామాజిక బాధ్యత ఖచ్చితంగా ఉండాలని బలంగా నమ్మిన కవి సిరివెన్నెల. తనకు దొరికిన ప్రతి సందర్భాన్ని నలుగురికి మంచి మాటలు చెప్పడానికి ఉపయోగించారు. తన వ్యక్తిత్వానికి సరిపడని మాటలు, పాటలను ఎన్నడూ దరిచేరనివ్వలేదు. సినిమా పాటకు సాహితీ విలువ ఉండదని, నాలుగు మాటలు పోగేసి పాట కూర్చేస్తారని విమర్శించే నోళ్లకు ఆయన గంగా ప్రవాహం లాంటి తన భాషతో సమాధానం చెప్పారు. క్లిష్టమైన మాటలు గొప్ప కాదు, పాట కొప్పున భావాల సంపెంగలు గుదిగుచ్చారు. చిన్న చిరుదీపంలా మొదలై అఖండ జ్యోతిలా ప్రజ్వరిల్లారు. ఆ వెలుగులే నేటికీ శ్రోతల మనసున అలుముకున్న చీకట్లను చీల్చుతున్నాయి. సరసస్వర సురజరీ గమనమో అంటూ పదాల్లో పొందికను, గాంభీర్యాన్ని పలికించిన, ఎటేపమ్మ ఒంటరి నడక అంటూ పక్కింటి భాషలో పలకరించిన, ఏం రాసినా ఎలా చేసినా శ్రోతలను గొప్పగా మెప్పించడం అంత సులువు కాదు. ఇలా భాషలో వైవిధ్యం, చతురత సిరివెన్నెల కలానికి సొంతమైన మేలిమి లక్షణం. కవితాత్మను కళాత్మకంగా ఆవిష్కరించడం ఆయనకే చెల్లింది. మన మనసులో మెదిలే ప్రతి ఆలోచనకు, ఆ మదిలి మెలిపెట్టే ప్రతి భావనకు ఆయన కలంలో చోటుంది. కమర్షియల్ సినిమాలో అభ్యుదయాన్ని, ప్రత్యేక గీతంలో వ్యక్తిత్వ వికాసాన్ని ఎవరు ముడివేయగలరు? వేసి ఎలా మెప్పించగలరు? అదే సీతారాముడి మ్యాజిక్. ఆయన పాటలో ప్రతి భావానికి ఒక గొంతు ఉంటుంది. సందర్భాన్ని బట్టి ఆ స్వరం మారుతుంది. నిస్తేజం ఆవహించిన సమాజాన్ని మేల్కొల్పడానికి నిగ్గదీసి అడుగు అంటూ చర్నాకోల జొలిపించిన, వ్యవస్థలోని లోపాలను, అర్ధశతాబ్దపు అజ్ఞానాన్నే స్వరాజ్యమందామా అని ఎలుగెత్తి ప్రశ్నించిన, సమాజం చొక్కా పట్టుకొని అడిగే ఆ ప్రశ్నల వెనుక నిప్పుల కొలిమిలో కాలిపోయి చురకత్తి లాంటి ఆలోచన ఉంటుంది. దాన్ని రేకెత్తించడానికి ఎన్నో నిద్రలేని రాత్రుళ్ళు ఆయన చేసిన తపస్సు ఉంది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని జీవిత సారాన్ని ఒక్క వాక్యంలో తేల్చేసిన వైనము మనకు ముద్దొస్తుంది. బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు అంటూ అంతటి సరళమైన మాటలు వాడుతూనే గుండె బరువు దించేస్తే వెంటనే ముచ్చటేస్తుంది. కోకిలమ్మ ఆకలైన ట్యూను మాత్రం మార్చదే అని చెబితే నిజమే కదా అనుకుని మనసు తిరిగి బతుకు పోరాటానికి సిద్ధమైపోతుంది.
జాబిలమ్మ నీకు అంత కోపమా అంటూ అలకబూనిన వయ్యారిని మురిపించాలన్నా ఒకే ఒక మాట మదిలోన దాగుంది మౌనంగా అంటూ గోముగా ప్రేమను తెలియజేయాలన్నా కుర్రాలకు ఆయనే గతి. అదే అవతలి అమ్మాయికి చటుక్కున గుర్తొచ్చే ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అని మనసులోనే ప్రశ్నించుకోవాలన్నా చూస్తున్నా చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీక అని తీపి కబురు అందించాలన్నా మళ్ళీ సిరివెన్నెలే కావాలి. మొత్తానికి చీకటితో చెప్పి ఏకాంతం ఇప్పించి ఇరువురి మనస్సుల్లో ప్రేమ భావనలు పన్నీటి జల్లులు కురిపించిందా కలం. సీతారామశాస్త్రి దాదాపు 800 సినిమాల్లో 2400 పాటలు రాశారు. ఆయన ఓ తాత్వికుడు, శ్రామికుడు, ప్రేమికుడు. తన పదాల మొక్కలు నాటి పాటల పూలు పూయించిన తోటమాలి. భయం, బాధ, కోపం, నిస్సహాయత, ప్రేమ, విరహం, హాస్యం, భావం ఏదైనా సరే మాటలని విల్లులా వాడి మధుర భావాల బాణాలు వేసిన విలుకాడు. సాహితీ ప్రియులకు చెలికాడు. రకరకాల ముసుగులు వేస్తూ మరిచాం ఎప్పుడో సొంత ముఖం అని ఆయన అంటే మన భుజాలు తడుముకోవాలి. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు అని ఉజ్వల జ్యోతిని రగిలిస్తేనే మనం ఆ వెలుగులో పరిగెత్తాలి. ముసుగు వేయొద్దు మనసు మీద అంటే సరేనని బుద్ధిగా ఊకొట్టాలి. తడి ఆరిన గుండె తలుపులు శాశ్వతంగా మూసుకుపోతుంటే ఒక్కసారి ఆయన రాసిన పాటలు విని కాస్త పులకరించాలి. తన దరికి రాలేని వినీల వనాల కోసం ఆ వసంతం తరలిపోయినా ఆ పాత మధురాల మధురిమలు మళ్ళీ మళ్ళీ ఆస్వాదిస్తూ పయనం కొనసాగించాలి. ఎంత చెప్పుకున్నా, ఎన్నిసార్లు చదివినా ఇంతేనా, మా సిరివెన్నెల గురించి ఇంకా చెప్పొచ్చు కదా అనిపించడం ఆయన మనకు మిగిల్చిన తీయని అసంతృప్తి. తన పాటతో వినేవారి గుండెల్లో సిరివెన్నెల విరిబోయించిన సిరివెన్నెల చివరి పాట కూడా సిరివెన్నెల అంటూ పలికి ప్రేమగీతం కావడం నిజంగా యాదృచ్ఛికమే. ఏమో, బహుశా అంత గొప్పగా సాగిన ఆ ప్రయాణానికి ఓ అందమైన ముగింపు ఇవ్వాలని విధి తానే భావించి ఉండొచ్చు. జై హింద్.